హాయ్ హాయ్, ఈరోజు ఏం చేస్తున్నానంటే చూడండి, చికెన్ పులుసు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా చాలా సింపుల్గానే చేసేస్తాను అనమాట.
Baba.
చూడండి, స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గిన్నె హీట్ అయిపోయింది కాబట్టి చక్కగా ఆయిల్ వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ వేసేసాను. ఆయిల్ కూడా కొంచెం వేడవ్వంగానే కొంచెం వేడవ్వగానే కొంచెం పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి.
I, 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 oh. Wow.
చూడండి, పచ్చిమిరపకాయలు కొంచెం లైట్గా వేగుతున్నాయి అన్న టైంలో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి.
Wow.
ఆనియన్స్తో పాటే పచ్చిమిర్చి కూడా వేగిపోద్ది. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు మనం వేపేసుకోవాలి. క్యాప్ పెట్టేసేద్దాం. చూడండి,
Hi, Namaste. Hi, Namaste.
Light brownish colour వచ్చేసింది కదా, ఇంకొంచెం వేగాలి.
Mom, Daddy, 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 Daddy.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. salt వేయడం వల్ల ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట.
Chicken.
ఓకే, ఉప్పు వేసేసాను. పులుసు కాబట్టి నేను లావు ఉప్పే వాడుతున్నాను. ఇంకొంచెం వేగిన తర్వాత మనం పసుపు అల్లం పేస్ట్ వేసుకోవచ్చు. చక్కగా బ్రౌన్ కలర్ వరకు వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం
Two,
కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కూడా లైట్గా వేగిపోవాలి ఆయిల్లో. ఈ చిన్న చిన్న వాటి దగ్గరే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. పసుపు వేయంగానే ఇంకోటి వేసేస్తూ అట్లా కొంచెం వేగనివ్వలేదు అనుకోండి ఆయిల్లో, పసుపు టేస్ట్ తెలుస్తుంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. ఓకేనా? కాబట్టి చూసుకోండి.
three,
కొంచెం పసుపు వేగింది అని అని మనకు అనిపించగానే కొంచెం చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. చూడండి, ఎక్కువ వేస్తున్నాను, అంటే టూ స్పూన్స్ దాకా వేసాను.
two,
ఇంకా కొంతమంది చాలా ఎక్కువ కూడా వేస్తారు. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేస్తే ఆ ఫ్లేవర్ నాకు అంత నచ్చదు అనమాట. అందుకనేసి నేను సరిపోయేంతనే వేసుకుంటాను. మీకు ఎంత కన్వీనియంట్గా ఉంటే త్రీ స్పూన్స్ అయినా వేసుకోండి, అది మీ ఇష్టం.
అల్లం వెల్లుల్లి వే పేస్ట్ వేసేసాం కదా, అది చక్కగా వేగిపోయిందండి. పచ్చి వాసన అనేది పోతే చాలు. ఇప్పుడు ఇప్పుడు మనకి ఏమేయాలి అంటే గ్రేవీ కోసం రెండు చిన్ని చిన్ని టమాటాలు వేసేస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగా ఉడికిపోతే మంచి Gravy వస్తుంది.
Mommy. Daddy.
ఓకే, చూడండి చక్కగా చికెన్ ఉడికిపోతుంది. జాగ్రత్తగా ఇలానే కుక్ చేస్తూ ఉండాలి. అంతే, మంచిగా ఇలా కుక్ చేస్తూ ఉన్న తర్వాత ఇందులో వచ్చిన వాటర్ అనేది మొత్తము అవాపరేట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత అప్పుడు మనం కావాల్సిన గ్రేవీ అంతా వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కంటిన్యూగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా వస్తుంది కర్రీ. చూడండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇంకొంచెం వేపేస్తే మనకి ఏమవుతుందంటే ఈ వాటర్ కూడా ఇంకిపోతాయి అన్నమాట. ఇంకా ఆయిల్ ఉంది కదా, అది కూడా కొంచెం ఇంకిపోయి ఆయిల్ కంప్లీట్గా పైకి వస్తుంది, మనకి తెలుస్తుంది. అప్పుడు మనం కారం వేసేసుకోవాలి. అప్పటి వరకు సిమ్లో పెట్టేసి ఉడికిద్దాం. చూడండి కంప్లీట్గా మనకి అక్కడ గ్రేవీ అనేది లేదు, ఆయిల్ మంచిగా తేలుతుంది. చూస్తున్నారు కదా, ఓన్లీ ఆయిలే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎంత కారం మనకు సరిపోతుందో అంత చక్కగా వేసేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఇది చాలా స్పైసీగా ఉందన్నమాట కారం, అందుకనే త్రీ చాలు. మీకు ఎంత సరిపోతుందో అంత వేసేసుకోండి. ఓకే, వేసేసి చక్కగా కలిపేసేసేయాలి నీట్గా. కలిపేసి ఏం చేయాలంటే కారం కూడా ఆయిల్లో వేగుతుందనమాట. క్యాప్ పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే చక్కగా కారం కూడా వేగిపోయింది. క్యాప్ పెట్టేస్తున్నాను. చూడండి చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. కారం కూడా చక్కగా దా కారం స్మెల్ అనేది తగ్గిపోయింది ఆయిల్లో వేగడం వల్ల. ఎంత బాగుంది కదా రెడ్గా. ఇలాగే తినొచ్చు, కానీ ఇలా ఇది గట్టిగా అనిపిస్తుందండి, అందుకనేసి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వేగిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ పోసేస్తున్నాను. ఇట్లా ఇంత ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ పోసుకుంటే మనకి ఎంత గ్రేవీ కావాలో అప్పటి వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా వాటర్ పోసేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసేద్దాం. హై ఫ్లేమ్ పెట్టేసాం అనుకోండి, చక్కటి పులుసు తయారవుతుంది, యమ్మీ ఉంటుంది.
చూడండి, చక్కగా చిక్కగా అయిపోయిన సూపర్ కోడి పులుసు అనమాట. చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇది ఇంకా టేస్ట్ పెంచేలాగా కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా వేసేస్తున్నాను. ఇది ఫైనల్ అనమాట. మాకు ఇంత గ్రేవీ సరిపోతుంది కాబట్టి నేను ఇంత చేస్తున్నాను. మీకు ఇంకా చి ఇంకా తక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొంతసేపు ఉడికించుకోవచ్చు. లేదు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మీరు కొంచెం వాటర్ వేసి, ఫస్టే నేను వాటర్ వేసాను కదా, ఆ టైంలో మీరు వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం ఉడకంగానే కట్ చేసేస్తే గ్యాస్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. నా లాస్ట్ ఫైనల్గా నేను కొత్తిమీర వేసేస్తున్నాను. చూడండి, ఫైనల్ అనమాట. చాలా బాగుంటుందండి ఈ పులుసు, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఓకే, మీకు నా కంప్లీట్ వీడియో చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో చేయాలనుకుంటే. Thank you so much. Bye.